ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో చూద్దాం ఎంతమంది పాస్ అవ్వాలని కోరుకుంటున్నారు. అయితే మనం వివరాలు చూసినట్లయితే ఎలా డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్కి వస్తే, ముందుగా డౌన్లోడ్ చేసుకునే వెబ్సైట్ రిజల్ట్ మీకు వీడియో కింద నా డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, లేదంటే మీకు ప్రొవైడ్ లింక్ చూపిస్తాను. మీ మొబైల్ ఫోన్లో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ అనేది ఉంటుంది. అందులో మీరు ఇక్కడ సెర్చ్ టైప్లో మీరు చూసినట్లయితే మీ ఇక్కడ చూడొచ్చు, జ్ఞానభూమి JNA అని టైప్ చేయగానే ఆల్రెడీ మనకు వెబ్సైట్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. అలా చేయగానే ఇక్కడ ఫస్ట్ కాలంలో కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ చూడండి, jnanabhumi.ap.gov.in. ఆ వెబ్సైట్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది, జ్ఞానభూమి పోర్టల్ అని. ఇందులో చూసినట్లయితే మనకు ప్రస్తుతానికి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు అవైలబుల్ అవుతాయి ఏంటనే చూపిస్తుంది. ఇలా మనం చూస్తే ఎగ్జామ్స్ రిజల్ట్స్ అని ఉంటుంది. సో ఆ రిజల్ట్స్ పైన మనం క్లిక్ చేయాలి. అయితే చాలామంది ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఫస్ట్ ఇయర్ జనరల్ రిజల్ట్స్, అలాగే వొకేషనల్ స్టూడెంట్స్ ఎవరు ఉంటారో వారికి వొకేషనల్ రిజల్ట్స్ అనమాట. అయితే సెకండ్ ఇయర్ జనరల్ రిజల్ట్స్, మీరు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు రెగ్యులర్ అనుకోండి, so first year general results అని కొడతారు. సెకండ్ ఇయర్ విద్యార్థులు అనుకోండి, సెకండ్ ఇయర్ జనరల్ రిజల్ట్స్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో సెకండ్ ఇయర్ పైన క్లిక్ చేశాను. అందులో ఇక్కడ చూడండి, enter your hall ticket number అనే దానిపైన మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ పైన ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో అంతే డేటు, మంత్, ఇయరు చేసి గెట్ రిజల్ట్స్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత ఈ విధంగా మన డిస్ప్లేలో మన రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. అయితే ఫలితాలు వచ్చిన తర్వాతనే ఈ విధంగా ప్రాసెస్ మీకు ఇదే ఉంటుంది. సో మీరు గూగుల్లోనే జ్ఞానభూమి పోర్టల్ టైప్ చేసినా పర్లేదు, లేదా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో మీకు వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది. అక్కడ క్లిక్ చేసినా మీకు నేరుగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ మెథడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను, సింపుల్గా ఉందనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా అందరికీ షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండండి. జై హింద్.